హాయ్ అండి, welcome to అమ్మ వంటలు. ఈరోజు mutton curry ఎలా వండాలో మీకు చూపిస్తాను. ముందు కావాల్సిన మటన్, ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, ధనియాల powder, red chilli powder, salt, పసుపు, జీడిపప్పు కావాల్సినవి మనకి. ముందుగా ఒక కుక్కర్ తీసుకుందాము. కర్రీలోకి తగినంత ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ఆనియన్స్ వేసుకుందాం. ఈ ఆనియన్స్ అయితే గోల్డెన్ కలర్లోకి రావాలి మనకి. ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి కలర్లోకి రావాలి మనకి. ఇప్పుడు మటన్ వేసుకుందాము. రోటీ, చపాతీలు, పుల్కాలు దేనికైనా సరే mutton curry చాలా బాగుంటుందండి. Mutton curry కాదు, చికెన్ కర్రీ కూడా ఈ రోటీస్కి చాలా బాగుంటుంది. జొన్న రొట్టెల్లో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుందాం. చికెన్ కర్రీ అయితే తొందరగా అయిపోతుంది కానీ mutton curry టైం పడుతుందండి. విజిల్స్ కూడా ఎక్కువ వేయించుకోవాలి దీనికి. నేనైతే 10 నుంచి 15 విజిల్స్ అయితే వేయించుకుంటాను ఈ కర్రీకి. అప్పుడే మెత్తగా ఉంటుంది మటన్. తగినంత పసుపు, అంటే పసుపు నేను ఎక్కువ వేసుకుంటాను. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకుందాము. చూడండి, నేనైతే 10 నిమిషాలు ఇలా మగ్గబెట్టుకున్నాను. ఇప్పుడు కారం వేసుకుందాము. గరం మసాలా, ధనియాల పౌడర్ కూడా వేసేసుకుని ఒకసారి మొత్తం మంచిగా కలుపుకుందాము.
ఇలా మొత్తం అంతా కలిపిన తర్వాత కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోండి. మనకి విజిల్స్ ఎక్కువ కావాలి కదా, మళ్ళీ వాటర్ తక్కువైతే మనకు మాడిపోద్ది కర్రీ, అందుకు కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోండి. నాటుకోడి, పారం కోడి, మటన్ ఎక్కువ విజిల్స్ వేయించుకోవాలండి. ఇప్పుడు లాస్ట్ మనం జీడిపప్పు వేసేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. చూడండి, ఇంకా కొంచెం వాటర్ ఉంది కదా, దీన్ని దగ్గర పడేలా ఉడికించుకుందాం మనం. అయిపోయిందండి కర్రీ. మన గుమగుమలాడే mutton curry ready అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.